హాయ్ అండి, ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా టిఫిన్ వచ్చి దిబ్బ రొట్టె పుట్టింకలు టిఫిన్ అండి. బయట నుంచి అయితే తెచ్చారు ఈ టిఫిను, నేనైతే చేయలేదండి. ఇది రావులపాలెం ఆర్కే హోటల్ నుంచి అయితే తీసుకొచ్చారండి. అదైతే అన్లిమిటెడ్ టిఫిన్ అండి. ప్లేట్ వచ్చి నూట ఇరవై అండి. ఈ టిఫిను అన్ని ఐటమ్స్ తినొచ్చండి, కడుపు నిండా తినేయచ్చు, అన్ని ఐటమ్స్ పెడతారు. మాకైతే ఇంటికి తెచ్చారండి టిఫిను. దిబ్బ రొట్టె, పొట్టింకలు, ఇంకా బజ్జీ, ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ తెచ్చారు, పూరి తెచ్చారు. ఈ దిబ్బ రొట్టె అయితే చాలా టేస్ట్ ఉందండి, తింటుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. ఇంకా దిబ్బ రొట్టె తినేసిన తర్వాత నేను పొట్టింకా సాంబార్లు అయితే తింటున్నాను. పొట్టింకా సాంబార్లు తింటే చాలా టేస్టీగా ఉందండి. పొట్టింకలు కోనసీమ స్పెషల్ పొట్టింకలండి. సాంబార్లో తిన్నానండి, చాలా బాగుంది. పొట్ట నిండిపోయిందండి టిఫిన్ చేసినప్పుడు. ఇంకా రెండు పొట్లాలు ఉన్నాయి, ఇంకా సంజుబాబు లేవలేదు. సంజుబాబు లేచిన తర్వాత తింటాడు. ఇంకా పొట్టు ఇంకా రెండు ఇడ్లీలు, ఇంకా పూరి, ఇంకా దిబ్బ రొట్టె పొట్లాలు రెండు ఉన్నాయి. ఇంకా సంజుబాబు లేచిన తర్వాత తింటాడు. నేనైతే టిఫిన్ చేసాను, నేను మా వారు తినేసాము. ఇంకా మేము టిఫిన్ తినేటప్పటికి చేపలమ్మ అయితే వచ్చింది. నేను వంద రూపాయలు కట్టి పరిగెలు తీసుకున్నాను, వంద రూపాయలు రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యలు కడిగేసి నరం తీసి నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా కట్టె చేపలు అయితే ఇప్పుడు వండుతానండి. ఓకే అండి, ఈరోజు మీ ఇంట్లో మీ టిఫిన్ ఏంటి?